Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Drama of Life. ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. మెల్లమెల్లగా కురుస్తున్న వర్షపు చుక్కలు నేల మీద పడుతున్నాయి. అప్పుడు అకస్మాత్తుగా ఒక జిల్లా కలెక్టర్ కారు సైరన్ శబ్దం చేస్తూ వచ్చి నిలబడింది. ఆ సైరన్ యొక్క శబ్దం విని స్కూల్ సిబ్బంది మరియు పిల్లలు కంగారు పడిపోయారు. ఇంత పెద్ద ఆఫీసర్ ఈ స్కూల్కి ఎందుకు వచ్చారు అని. ఆ తర్వాత కారులో నుంచి జిల్లా కలెక్టర్ దిగాడు. అతడు నేరుగా ప్రిన్సిపాల్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాక ఒక టీచర్ గురించి సమాచారం తీసుకుంటాడు. అతని పేరు శ్రీకాంత్. శ్రీకాంత్ సార్ అనే ఉపాధ్యాయుడి గురించి సమాచారం తీసుకుంటున్న జిల్లా కలెక్టర్ని చూసి ప్రిన్సిపల్ సార్ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంత పెద్ద అధికారయ్యుండి ఒక సాధారణ టీచర్పై ఇంత ఆసక్తి ఎందుకు చూపుతున్నాడు అని అతనితో మీకేం పని ఉంది అని అడిగాడు. అప్పుడు జిల్లా కలెక్టర్, నేను అతనికి కొంత డబ్బు తిరిగి ఇవ్వాల్సి ఉంది, అందుకే నేను అతని గురించి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. అతను చాలా కాలం క్రితమే ఇక్కడి నుంచి పదవీ విరమణ చేశాడు మరియు అతనిప్పుడు ఇక్కడ బోధించటానికి రావటం లేదు. కానీ నేను అతని అడ్రస్ను మీకు ఇస్తాను, మీరు అతని ఇంటికి వెళ్ళి అతన్ని కలవవచ్చు అని ప్రిన్సిపల్ సార్ జిల్లా కలెక్టర్తో అంటాడు. దీని తర్వాత కలెక్టర్ సార్, సరే దయచేసి అతని అడ్రస్ నాకు త్వరగా ఇవ్వండి అని అన్నారు. ఇది విన్న తర్వాత ప్రిన్సిపల్ సార్, ఇంత పెద్ద అధికారయ్యుండి ఒక ఉపాధ్యాయుడిని కలవటానికి ఎందుకంత ఆతృత చూపుతున్నాడు తెలుసుకోవాలని అతనిలో ఆసక్తి మరింత పెరిగింది. మళ్ళీ అడగటం మొదలు పెడతాడు. సార్, మీ గురించి ఏదైనా చెప్పండి. ఎందుకు మీరు శ్రీకాంత్ సార్ని కలవాలని అసహనానికి గురవుతున్నారు మరియు మీరు అతని నుంచి ఎంత డబ్బును తీసుకున్నారు? దీని తర్వాత ఆ జిల్లా కలెక్టర్ ఒక కుర్చీలో కూర్చొని అతని కథను ప్రిన్సిపల్ సార్కు చెప్పటం మొదలు పెడతాడు. సార్, కొన్ని సంవత్సరాల క్రితం నేను కూడా ఇదే పాఠశాలలో చదివేవాణ్ణి. ఒకరోజు తరగతి గదిలో శ్రీకాంత్ సార్ విద్యార్థులందరికీ ఒక ప్రశ్న అడిగాడు. ఒకవేళ మీ అందరికీ వంద రూపాయలు ఇస్తే దాంతో మీరేం చేస్తారు అనటంతో కొందరు విద్యార్థులు రకరకాలుగా సమాధానాలు చెప్పారు. సార్, ఆ వంద రూపాయలతో మేము చాక్లెట్లు తింటామని కొందరు చెప్పారు. ఇంకొందరు ఆ డబ్బుతో ఉయ్యాల ఊగుతాము అని చెప్పారు. ఇంకొందరు వీడియో గేములను కొనుక్కుంటాము అని చెప్పారు. కొందరు ఆ డబ్బుతో బొమ్మలను కొనుక్కోవాలనుకుంటారు అని చెప్పారు. నా వంతు వచ్చినప్పుడు నేను ఇలా చెప్పాను, సార్, నేను మా అమ్మ కోసం కళ్ళద్దాలు కొంటాను. ఎందుకంటే ఆమె ఇతరుల బట్టలు కుట్టేది. ఆమెకు చూపు సరిగ్గా కనిపించకపోవటం వల్ల ఆమె చేతికి తరచూ సూదులు గుచ్చుకునేవి. ఈ సమాధానం విన్న తర్వాత శ్రీకాంత్ సార్ కుర్చీలో నుంచి లేచి నా దగ్గరికి వచ్చి నాతో ఇలా అన్నారు, సూరజ్, ఎందుకిలా?
మీ నాన్న మీ అమ్మ కోసం కళ్ళజోడును తెస్తాడు కదా, నువ్వు ఆ డబ్బుతో నీ కోసం ఏదైనా ఆడుకునే వస్తువు లేదా ఇంకేదైనా నీకు ఇష్టమున్న వస్తువులను కొనుక్కోవచ్చు కదా. ఆ మాట విన్న తర్వాత ఇప్పుడు జిల్లా కలెక్టర్గా మారిన ఆ అబ్బాయి, సార్, మా నాన్నగారు నా చిన్నతనంలోనే చనిపోయారు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మ నన్ను పెంచి మరియు నన్ను చదివించింది. మా అమ్మ ఇతరుల ఇళ్లల్లో పని చేయటం మరియు బట్టలు కుట్టటం ద్వారా ఆమె నా ఖర్చులు పూర్తి చేస్తుంది. ఇప్పుడు ఆమెకు కంటి చూపు సరిగ్గా లేదు కాబట్టి నేను మా అమ్మకు కళ్ళజోడుని ఇస్తే ఆమె సూదిలో దారాన్ని సులభంగా ఎక్కించుకోగలదు. అలాగే సూది కూడా తన చేతిలో గుచ్చుకోదు. ఈ మాట వినగానే శ్రీకాంత్ సార్ ఎమోషనల్ అయ్యి ఆ పిల్లవాడిని చాలా ప్రేమగా కౌగులించుకొని చెప్పటం మొదలుపెట్టాడు. సూరజ్, ఈరోజు నువ్వు చెప్పిన సమాధానం ద్వారా నాకు ఒక విషయం తెలుస్తుంది. నువ్వు మీ అమ్మను ఎంతగానో ప్రేమిస్తున్నావు. నా అంచనా ప్రకారం నువ్వు నీ జీవితంలో చాలా మంచి స్థాయిలో ఉంటావు. ఆ తర్వాత శ్రీకాంత్ సార్ సూరజ్కు వంద రూపాయలు బదులుగా రెండు వందల రూపాయలు ఇచ్చి ఇలా చెప్పాడు. సూరజ్, ఈ వంద రూపాయలు నేను ఇచ్చిన మాట ప్రకారం ఇస్తున్నాను. నేను నీకు ఎక్స్ట్రాగా వంద రూపాయలు ఇస్తున్నాను. వాటిని నీ దగ్గర ఉంచుకో. నీ దగ్గర డబ్బున్నప్పుడు నాకు తిరిగి ఇవ్వు. దీని తర్వాత కలెక్టర్ సార్ ఇలా చెప్పారు. ఆ రోజు తర్వాత శ్రీకాంత్ సార్ నాకు చాలాసార్లు సహాయం చేశారు. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు చాలాసార్లు ఉచితంగా డ్రెస్సులు ఇచ్చేవారు మరియు చదవటానికి ఉచితంగా పుస్తకాలను ఇచ్చేవారు. సార్ కొన్ని కొన్నిసార్లు నేను ధరించటానికి బూట్లు కూడా కొని ఇచ్చేవారు. నేను అతనికి చాలా కృతజ్ఞతగా ఉన్నాను. నా విజయంలో అతను చాలా పెద్ద పాత్రను పోషించాడు. అందుకే అతని డబ్బును తిరిగి ఇవ్వటానికి నేను ఈరోజు అతన్ని కలవటానికి వచ్చాను. ఇది విని ప్రిన్సిపల్ సార్ కూడా ఉద్వేగానికి లోనయ్యారు. ఇలా చెబుతూ కలెక్టర్ సూరజ్ కూడా ఏడవటం మొదలుపెట్టాడు. దీని తర్వాత ప్రిన్సిపల్ సార్ స్కూల్ పాత రిజిస్టర్ నుండి శ్రీకాంత్ సార్ అడ్రస్ను తీసి కలెక్టర్ సార్కు ఇస్తాడు. దీని తర్వాత కలెక్టర్ సార్ అతనికిచ్చిన గవర్నమెంట్ కారులో కూర్చొని బయలుదేరడం మొదలుపెట్టాడు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత అతడు ఆ అడ్రస్కు చేరుకుంటాడు. ఆ అడ్రస్కు చేరుకున్న అతను ఆ ఇంటిని అమ్మేసి వేరే ఊరికి షిఫ్ట్ అయినట్టు తెలుస్తుంది. వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళను అడిగి ప్రస్తుతం అతను ఉంటున్న ఇంటి అడ్రస్ను కనుక్కున్నాడు. ఆ తర్వాత కలెక్టర్ సార్ ఆ నగరానికి చేరుకుంటారు. శ్రీకాంత్ సార్ ఉన్న అడ్రస్కి చేరుకుంటాడు. ఆ ఇంటి తలుపు తట్టగా ఇంట్లో నుంచి శ్రీకాంత్ సార్ కొడుకు బయటికి వస్తాడు. చెప్పండి, మీరు ఎవరిని కలవాలి అని అడుగుతాడు. అప్పుడు సూరజ్ శ్రీకాంత్ సార్ని కలవాలి, శ్రీకాంత్ సార్ ఇల్లు ఇదేనా అని అడుగుతాడు. ఈయనకు మా నాన్నతో ఏం పని అని ఆశ్చర్యపోయి చూస్తాడు. అతను తన తండ్రిని మూడు సంవత్సరాల క్రితమే ఇంట్లో నుంచి గెంటేసి ఒక అనాథాశ్రమంలో చేర్పించి ఉంటాడు. ఆ తర్వాత అటువైపు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఆ ఇంట్లో తన భార్య పిల్లలతో నివసిస్తున్నాడు.
అతనికిప్పుడు తన తండ్రి ఎలా ఉన్నాడు, అసలు బ్రతికి ఉన్నాడా లేదా అనే విషయం కూడా తెలియదు. మీరు ఆయనని ఎందుకు కలవాలి అనుకుంటున్నారు, అతనితో మీకేం పని అని అడుగుతాడు. నేను ఆయన దగ్గర డబ్బు తీసుకున్నాను, అది తిరిగి ఇవ్వాలి అనుకుంటున్నాను, అందుకే కలవాలి అంటాడు సూరజ్. డబ్బు మాట వినగానే అతనికి ఆశ పుడుతుంది. మీరు ఆయనకి ఏదైతే డబ్బు ఇవ్వాలనుకున్నారో అది నాకు ఇచ్చేసేయండి, నేను ఆయనకిస్తాను, నేను ఆయనకు ఒక్కగానొక్క కొడుకుని అని అంటాడు. కానీ కలెక్టర్ గారు ఆయన మాట వినరు. ఆయన ఎక్కడ ఉన్నారో నాకు నిజం చెప్పు అని గట్టిగా అడుగుతారు. దానికి అతడు భయపడి శ్రీకాంత్ సార్ని వృద్ధాశ్రమంలో వదిలిపెట్టినట్టుగా అసలు విషయం చెప్పేస్తాడు. కలెక్టర్ ఆ వృద్ధాశ్రమం అడ్రస్ కనుక్కొని అక్కడికి బయలుదేరి వెళ్తారు. అక్కడ మేనేజర్ని కలిసి ఆయనకు శ్రీకాంత్ సార్ గురించి అడిగి కనుక్కుంటారు. శ్రీకాంత్ సార్ ఉండే రూమ్ నెంబర్ కనుక్కొని అతని సెక్యూరిటీ గార్డ్ని అక్కడే ఉంచి ఆయన ఒంటరిగా ఆ రూమ్ వైపు కదులుతారు. సూరజ్ శ్రీకాంత్ సార్ రూమ్కి వెళ్ళేసరికి ఆయన బెడ్ మీద పడుకొని ఉంటాడు. ఆయనను చూస్తూనే అనిపిస్తుంది ఆయన ఆరోగ్యం బాగా క్షీణించి ఉందని. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలను ముట్టుకుంటాడు. శ్రీకాంత్ సార్ అతన్ని చూసి, బాబు నువ్వెవరు, నేను నిన్ను గుర్తుపట్టలేకపోతున్నాను, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెబుతూ మంచం మీద నుంచి లేచి కూర్చున్నారు. కలెక్టర్ సార్, నా పేరు సూరజ్, నేను ఒకప్పుడు స్కూల్లో మీ శిష్యుణ్ణి, మీ దగ్గర చదువుకున్నాను అని చెబుతాడు. శ్రీకాంత్ సార్ ఆయన జ్ఞాపకశక్తి పైన పదును పెడతాడు. ఆయన వయసు ఎక్కువగా ఉండటం వల్ల ఆయన కొంతసేపటికి ప్రయత్నించి, ఆ అవును, ఇతను ఆ అబ్బాయే, వాళ్ళ అమ్మ కళ్ళద్దాల కోసం నేను రెండు వందలు ఇచ్చాను. బాబు నువ్వా, ఆ సూరజ్వే కదా, నీకొకసారి రెండు వందలు ఇచ్చాను కళ్ళద్దాలు చేయించుకోవటానికి. దీనికి సూరజ్, అవును సార్, నేనే ఆ అబ్బాయిని, మీరు రెండు వందలు ఇచ్చి ఇందులో వంద రూపాయలతో కళ్ళద్దాలు చేయించు, ఇంకో వంద రూపాయలు నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర డబ్బులున్నప్పుడు ఇద్దువు గాని అన్నారు. ఇలాగే ఎన్నోసార్లు నాకు సహాయం చేశారు. నేను ఈరోజు మీకు అవే డబ్బులు తిరిగి ఇద్దామని వచ్చాను. ఈ మాటలు విని శ్రీకాంత్ సార్ కళ్ళు చెమర్చాయి. ఆయన కంటి నుంచి కన్నీరు కారుతుంది. ఇది చూసిన సూరజ్ ఆశ్చర్యపోయి, సార్ మీరెందుకు ఇలా ఏడుస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు శ్రీకాంత్ సార్ ఆయన విషాదగాథను సూరజ్కు చెప్తాడు. బాబు, నీకు కేవలం నేను రెండు వందలు మాత్రమే ఇచ్చాను, అది నువ్వు గుర్తు పెట్టుకొని ఈ రోజు తిరిగి ఇవ్వటానికి వచ్చావు. కానీ ఇక్కడ నా సొంత కొడుకు, నేను వాడి ఆలనా పాలన చూశాను, వాణ్ణి పెద్ద చేశాను, నేను ఒక తండ్రిగా నా బాధ్యతను నేను నెరవేర్చాను. కానీ వాడికి నా మీద కొంచెం కూడా గౌరవం లేదు, నా మంచి చెడ్డ అస్సలు చూడడు, నా దగ్గర ఉన్నదంతా తీసుకొని నన్ను తెచ్చి అనాథాశ్రమంలో వదిలేశాడు.
నువ్వు కూడా ఒక తల్లి కొడుకువే కదా. నేను నీకు అప్పుడెప్పుడో ఇచ్చిన డబ్బుని ఈ రోజు నువ్వు నాకు అప్పగించటానికి వచ్చావు అని కన్నీరు కారుస్తూ చెప్పాడు. సూరజ్ ఆయన కన్నీరు తుడుస్తూ ఆయనను ఓదార్చాడు. శ్రీకాంత్ సార్ సూరజ్ క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుంటాడు. బాబు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. సార్, మీ ఆశీర్వాదంతో నేను నా చదువు ఇంకా కొనసాగించాను. బాగా కష్టపడ్డాను. ఈరోజు ఒక జిల్లా కలెక్టర్గా ఉద్యోగం చేస్తున్నాను అంటాడు. శ్రీకాంత్ సార్ ఈ మాట విని సూరజ్ భుజం తడుతూ శభాష్ అని ప్రశంసిస్తారు. నువ్వు నీ చదువును కొనసాగించి మంచి పని చేశావు. నీ విజయాన్ని చూసి నాకు చాలా గర్వంగా ఉంది అని ఇద్దరు చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇద్దరు మాటలు పూర్తయిన తర్వాత సూరజ్ శ్రీకాంత్ సార్ని, సార్ మీరు మీ లగేజ్ అంతా ప్యాక్ చేసుకోండి, నాతో రండి అంటారు. ఇది విన్న శ్రీకాంత్ సార్ ఆశ్చర్యంగా, సూరజ్, నువ్వు నన్ను ఈ వృద్ధాశ్రమం నుంచి ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నావు? ఎక్కడికి కాదు, మిమ్మల్ని ఒక మంచి చోటికి తీసుకెళ్తాను. మీరెక్కడైతే ఉండాలో అక్కడికి తీసుకెళ్తాను అని చెప్పి వృద్ధాశ్రమంలో మేనేజర్తో మాట్లాడి ఆయనను తన కారులో కూర్చోపెట్టుకొని తన ఇంటికి తీసుకెళ్తారు. సూరజ్ ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది. తన కారు ఇంటి ఆవరణలో వచ్చిన వెంటనే ఆయన పిల్లలు డాడీ డాడీ అంటూ తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. శ్రీకాంత్ సార్ కార్ దిగిన తర్వాత, సార్ ఈ రోజు నుంచి ఇదే మీ ఇల్లు, మీరిక్కడే మాతో పాటు ఉండబోతున్నారు అని చెబుతాడు. ఇది విని శ్రీకాంత్ సార్ ఆశ్చర్యపోతారు. భావోద్వేగానికి లోనై కన్నీరు కారుస్తారు. సూరజ్ సార్ను కౌగిలించుకొని ఆయనను సముదాయిస్తారు. ఇంతలో సూరజ్ తల్లి అతని భార్య బయటికి వస్తారు. శ్రీకాంత్ సార్ను ఇంట్లోకి తీసుకెళ్లి ఆయనకు మంచి మర్యాద చూస్తారు. ఆయనకు మంచి దుస్తులిచ్చి తన ఇంట్లో సంతోషంగా ఉంచుతారు. సూరజ్ తల్లికి భార్యకి శ్రీకాంత్ సార్ గురించి పూర్తిగా తెలుసు. సూరజ్ చదువుల్లో శ్రీకాంత్ సార్ చేసిన సహాయం, తల్లి కళ్ళజోడికి ఆయన ఇచ్చిన డబ్బు, ఈ విధంగా ఆయన అన్ని రకాలుగా సూరజ్కి సహాయం చేశారు. అందుకే సూరజ్ తల్లి భార్య శ్రీకాంత్ని ఎంతో గౌరవిస్తారు. సూరజ్ సార్ శ్రీకాంత్ సార్కి మంచి వైద్యం అందిస్తారు. సూరజ్ పిల్లలు శ్రీకాంత్ సార్తో బాగా ఆడుకుంటూ కలిసిపోయారు. అందరూ శ్రీకాంత్ సార్ని బాగా అభిమానించటం, ప్రేమగా చూసుకోవటం వల్ల ఆయన ఆరోగ్యం రాను రాను కుదుట పడుతుంది. శ్రీకాంత్ సార్ ఒంటరిగా ఉన్నప్పుడు ఈయన కొడుకు గురించి మరియు కేవలం రెండొందలు ఇచ్చిన ఈ కొడుకు నా చివరి కాలంలో నన్ను ఆదుకున్నాడు అని ఆలోచించేవారు. కానీ సూరజ్ మాత్రం ఎప్పుడూ ఆయనను తక్కువ చెయ్యలేదు. కాలం ఇలాగే గడుస్తుంది. శ్రీకాంత్ సార్ కొడుకు ఎక్కడైతే ఉద్యోగం చేస్తుంటాడో అక్కడ ఆయన అవినీతికి పాల్పడడం వల్ల అతనిపై కేసు ఫైల్ అయి ఉద్యోగం నుంచి తీసేస్తారు. ఆ తర్వాత తను తండ్రి వృద్ధాశ్రమంలో లేడు, కలెక్టర్ ఇంట్లో ఉంటున్నాడని తెలుసుకొని తనని తాను కేసు నుండి బయటపడటానికి కలెక్టర్ ఇంటికి చేరుతాడు. అక్కడ గార్డ్స్ అతన్ని ఆపగా, ఈ ఇంట్లో మా నాన్నగారు ఉన్నారు, నేను ఆయనను కలవాలి అనుకుంటున్నాను అని అంటాడు. ఇప్పుడు గార్డ్, మీరు రెండు నిమిషాలు ఆగండి, నేను కనుక్కొని వస్తానని చెప్పి లోపలికి వెళ్తాడు. గార్డ్ లోపలికి వచ్చి శ్రీకాంత్ సార్తో, సార్, మీ అబ్బాయి అని మిమ్మల్ని కలవటానికి ఎవరో వచ్చారు, గేట్ బయట మీకోసం వెయిట్ చేస్తున్నాడు, లోపలికి పంపించమంటారా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకాంత్ సార్, నాకు కొడుకు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు, నా కొడుకు చాలా ఏళ్ల క్రితమే చనిపోయాడు. ఎప్పుడైతే నా కొడుకు నన్ను అనాథాశ్రమంలో వదిలేశాడో అప్పుడే అతడు నా దృష్టిలో చచ్చిపోయాడు. నేను లక్షసార్లు చెప్పినా నా మాట అస్సలు పట్టించుకోలేదు, నన్ను అసలు గౌరవించలేదు. సెక్యూరిటీ గార్డ్ బయటికి వచ్చి అతనితో శ్రీకాంత్ సార్ చెప్పినట్టుగానే చెప్పేస్తాడు. కానీ ఆయన కొడుకు సిగ్గుతో తలదించుకొని ఎలాగైనా తన తండ్రిని కలవటానికి బయట నుంచి పిలుస్తూ అరుస్తూనే ఉంటాడు. నాన్నగారు, నేను మీ కొడుకుని, నేను మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, నాకు అనుమతినివ్వండి అని అరుస్తుంటాడు. శ్రీకాంత్ సార్ బయటికి వచ్చి, ఏ కొడుకు, ఎవరి కొడుకు? నా కొడుకు నన్ను అనాథలా ఒక అనాథాశ్రమంలో వదిలిపెట్టిన రోజే చచ్చిపోయాడు. నేను నీకెన్నిసార్లు విన్నవించుకొని ఉంటాను నాతో ఈ విధంగా వ్యవహరించొద్దు అని. కానీ నువ్వు ఒక్కసారన్నా నా మాట విన్నావా? సిగ్గు లేకుండగా ఈరోజు మళ్ళీ నా దగ్గరికి వచ్చావు అంటాడు. నాన్న, నేను ఒక కేసులో పూర్తిగా ఇరుక్కున్నాను. పోలీసులు నా వెంట పడుతున్నారు. నన్ను అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. కేవలం మీరొక్కరే నన్ను కాపాడగలరు. మీరు కలెక్టర్ గారితో చెప్పి నన్ను ఈ కేసులో నుంచి బయటపడేలా చెయ్యండి అని విన్నవించుకుంటాడు. కానీ శ్రీకాంత్ సార్, నువ్వు చేసిన తప్పిదాలకు నీకు శిక్ష పడాలి. ఇప్పుడు ఆ దేవుడు నిన్ను శిక్షిస్తాడు. ఈ విషయంలో నేనేం చెయ్యలేను. నువ్వు చేసిన తప్పుకు శిక్ష తప్పకుండా అనుభవించాల్సిందే. ఈ మాటలు చెప్పి శ్రీకాంత్ సార్ గార్డుతో అతన్ని మెడపెట్టి గెంటేసేయండి, ఇలాంటి దుర్మార్గులను గేటు ముందు కూడా రానియొద్దండి. దీని తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాయంత్రం కలెక్టర్ గారు ఇంటికి వచ్చేస్తారు. ఆయనకు విషయమంతా తెలుస్తుంది. శ్రీకాంత్ సార్ కొడుకు ఆయనను కలవటానికి వచ్చాడు, అతన్ని శ్రీకాంత్ సార్ తిట్టి పంపించేశారు అని. కలెక్టర్ గారికి ముందే తెలుసు శ్రీకాంత్ సార్ కొడుకు మంచివాడు కాదని. ఆయన ఈ విషయంలో ఎలాంటి ఉత్సాహాన్ని ప్రదర్శించరు. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాలని ఆయన ఉద్దేశం. శ్రీకాంత్ సార్ సూరజ్ కుటుంబంతోనే అతని జీవితాన్ని ఆనందంగా మరియు సంతోషంగా గడుపుతున్నారు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.